Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే మీకు నేను ఈ వీడియోలో ఇంటర్లో ఎవరైతే బైపీసీ గ్రూప్ తీసుకొని నీట్లో సరిగ్గా ర్యాంకు రాకుండా ఉన్నట్లయితే నెక్స్ట్ ఏం చేయాలి అనే ఆలోచన ఉన్న వారి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ రోజులలో ఈ యొక్క బీఎస్సీ అగ్రికల్చర్ అండ్ వెటర్నరీ కోర్సులకు సంబంధించి బాగా డిమాండ్ అనేది పెరిగింది. ఈ కోర్సులకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. అందువల్ల విద్యార్థులు ఎక్కువగా ఈ యొక్క రెండు కోర్సులలో జాయిన్ కావడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క బైపీసీ తీసుకొని ఇంకా నెక్స్ట్ మనకు ఎంబీబీఎస్ కాకుండా ఉండాలి, ప్లస్ బ్యాచిలర్ డిగ్రీ రావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వ్యవసాయ వెటర్నరీ డిగ్రీ కోర్సులకు సంబంధించి డిమాండ్ అనేది చాలా పెరిగింది. అగ్రికల్చర్ డిప్లొమా కోర్సులకైతే కొంచెం ఆదరణ అనేది తగ్గిందనే చెప్పుకోవాలి. అయితే ఇంతకుముందు ఈ యొక్క అగ్రికల్చర్లో మనకు విభాగంలో డిప్లొమా కోర్సులు అనేవి ఎక్కువగా నిర్వహిస్తుండేవారు. అయితే విద్యార్థులు డిప్లొమా కోర్సులకు కాకుండా డిగ్రీ సంబంధించినటువంటి కోర్సులలో చేరడానికి అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క డిప్లొమా కోర్సులకు పాలిసెట్ ద్వారా వచ్చినటువంటి ర్యాంకుల ఆధారంగా సీట్లను కేటాయించడం అనేది జరుగుతుంది. అయితే మీకు ఎవరైతే 10th తర్వాత పాలిసెట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పాలిసెట్లో వచ్చిన ర్యాంకుల ఆధారంగా వివిధ అగ్రికల్చర్ యూనివర్సిటీలలో మీకు సీటుని కేటాయించడం, మీకు వచ్చిన ర్యాంక్ ఆధారంగా సీట్ అనేది కేటాయించడం అనేది జరుగుతుంది. కానీ ఇంతకు ముందుతో పోలిస్తే ఈ యొక్క డిప్లొమా కోర్సులలో చాలా తగ్గిందనే చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు అగ్రికల్చర్ డిగ్రీలలో ప్రవేశం కోసం అని చెప్పేసి వివిధ యూనివర్సిటీల్లో ప్రవేశాల కోసమే అనేది నోటిఫికేషన్ అనేవి రిలీజ్ అయ్యాయండి. అయితే వ్యవసాయ డిగ్రీ కోర్సులకు సంబంధించి వివరాలను పరిశీలించగా 2019లో 848 సీట్లు భర్తీ కాగా 2024లో 16,496 సీట్లు అనేవి భర్తీ అయ్యాయి. 2025లో 1747 సీట్లకు 10,665 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 18 వరకు గడువు పొడిగించడం అనేది జరగడంతో ఈ యొక్క దరఖాస్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే అగ్రికల్చర్తో పాటుగా వెటర్నరీకి సంబంధించినటువంటి అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి. అయితే మన దగ్గర ఓన్లీ ప్రభుత్వ కళాశాలలో మాత్రమే ఈ యొక్క వెటర్నరీ సైన్స్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది మనకు జరుగుతుందండి. ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించినది మరియు వెటర్నరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అనేవి మనకు professor Jayashankar Telangana agriculture university Rajendra Nagar నుంచి మనకు రీసెంట్గా అనేది నోటిఫికేషన్ అనేది వెలువడింది. ఈ యొక్క agriculture BSc agriculture and BSc veterinary science and BSc సైన్స్కి సంబంధించినటువంటి వివిధ గ్రూపులలో మీరు చేరడానికి గాను దరఖాస్తు అనేది కోరడం జరుగుతుంది. ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఆన్లైన్ ఈ యొక్క కోర్సులకు సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ తేదీ వచ్చేసరికి 31 మే నుంచి అనేది ప్రారంభమయ్యిందండి. లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్ వచ్చేసరికి 18th July 5 PM వరకు ఉంటుంది. అదేవిధంగా correction in particular of application form on the website వచ్చేసరికి 20, 21 జూలై అనేది ఈ 2 డేస్లో మీకు మళ్ళీ ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఆప్షన్ అనేది ఇస్తారు. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ యొక్క ఈ యొక్క కోర్సుల వివరాలను పరిశీలిస్తే BSc agriculture and BSc honours in community science and BTech in food technology and bachelor of veterinary science and animal husbandry and bachelor of fishery science and BSc horticulture అనేటువంటి కోర్సులకు సంబంధించినటువంటి వివిధ ఇటువంటి కోర్సులకు ఈ యొక్క ప్రవేశాల కోసమై దరఖాస్తు అనేది కోరుతున్నది. ఈ యొక్క ఫీజులకు అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే 1500, అదేవిధంగా అదర్స్కి అయితేనేమో 3000 రూపాయలుగా ఫీజు అనేది వసూలు చేయడం జరిగింది. సో ఎవరైనా bachelor of veterinary science or bachelor of agriculture సంబంధించినటువంటి డిగ్రీలో ఎవరైనా చేరాలనుకున్న వారికి ఇది మంచి అవకాశము. వెంటనే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ, రాజేంద్ర నగర్, హైదరాబాద్లో ఉన్నటువంటి యూనివర్సిటీకి అప్లికేషన్ చేయాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఇంకా మీకు ఈ నెల 18 వరకు టైం అనేది ఉంది. ఎవరైనా ఇంకా దరఖాస్తు చేయకుంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.